హాయ్ ఆల్, నమస్తే, welcome to telugu now. నేను మీ Samrat. Welcome to film facts. So matter ఏంటంటే, అందరి మైండ్లో ఒకటే క్వశ్చన్, ప్రభాస్ పెళ్లి ఎప్పుడు అని, ప్రభాస్ పెళ్లి ఈ ఇయర్ అయినా జరుగుతుందా అని. సో ఈ క్వశ్చన్ పైనే ఒకరు మనకి షాకింగ్ న్యూస్ అయితే ఇచ్చేశారు. ఆవిడ ఎవరో కాదు, ప్రభాస్ పెద్దనాన్నైన కృష్ణంరాజు సతీమణి శ్యామలాదేవి ఈ టాపిక్ పైన అప్డేట్ అయితే ఇచ్చేశారు. అదేంటంటే, త్వరలోనే ప్రభాస్ పెళ్లి జరుగుతుంది, మేమందరం కూడా తన కోసమే, ఆ పెళ్లి కోసమే మేము ప్రయత్నిస్తున్నాము. అండ్ శివ ఆజ్ఞ లేనిదే ఏది జరగదు, కాబట్టి శివుడి ఇచ్చ గురించి, శివ ఆజ్ఞ గురించి మేమందరం వెయిట్ చేస్తున్నాము. సో శివ ఆజ్ఞతో ప్రభాస్ పెళ్లి త్వరలోనే మా ప్రయత్నాలన్నీ ఫలించి ప్రభాస్ పెళ్లి అవుతుంది అని శ్యామలాదేవి గారు చెప్పుకొచ్చారు.
వచ్చాక ద్రాక్షారం భీమేశ్వర స్వామి వారిని నేను, కృష్ణరాజు గారు ఎన్నోసార్లు దర్శనం చేసుకున్నాము. ఆయనకి ఎంతో ఇష్టమైన దేవుడు. ఈ ప్రాంతంలో ఆయన ఎంపీగా తండ్రి అప్పుడు ఫస్ట్ టైం గెలిపించడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా ఎప్పుడు కాకినాడ వచ్చినా వచ్చి ద్రాక్షారం రావటం, భీమేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవటం, అమ్మవారు శక్తిపీఠం నా అలవాటు. కానీ నేను ద్రాక్షారం వెళ్ళాలి, ఎన్నో సంవత్సరాలు అయిపోయింది, కృష్ణరాజు గారు నేను వెళ్ళాను, నేను వెళ్ళలేదని అనుకున్నాను అంతే. కానీ అనుకోకుండా అక్కడ ఏదో కార్యక్రమం అని వారు కాకినాడలో పిలవటం, ఇంట్లో ఓనీ సెరమనీకి రావటం, అంటే భగవంతుడు నాకు అలాగా పిలుపునిచ్చాడు అనమాట.
ప్రభాస్ గారికి ఏం కావాలని కోరుకున్నారు దేవుడు?
అది మీ అందరికీ తెలిసిన విషయం కదా.
అది మీ నోట.
ప్రభాస్ గారు పెళ్లి గురించేగా మీ అందరూ అడిగేది. తప్పకుండా బాబుకి పెళ్లి చేయాలని మాత్రం మనస్ఫూర్తిగా ఆ పార్వతీ పరమేశ్వరుని నేను కోరుకున్నాను.
ఈ సంవత్సరం చేస్తాను ప్రభాస్ గారికి పెళ్ళి.
అంటే అది శివుడు ఆజ్ఞలో ఎందుకు చేయమైనా కుట్టదంటారు కదా, భగవంతుడి ఆజ్ఞ ఆయన ఎప్పుడు ఏ రోజు అనుకుంటే ఆ రోజు జరుగుతుంది. తప్పకుండా ఆ శుభ సమయం వస్తుంది. అలాగే మా పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి కూడా ఆ తండ్రి మంచి సంబంధాలు
అంటే ప్రభాస్ గారికి మీ ఫ్యామిలీ కుటుంబంలోనే మ్యారేజ్ చేస్తారు, బయట ఏమన్నా సినిమా హీరోయిన్లు ఎవరన్నా
అది తెలియదు నాకైతే, అది మాత్రం పెళ్లి మాత్రం జరుగుతుంది. అది అది ఆ భగవంతుడి ఆజ్ఞ ఉందంతా.
పెళ్లి మాత్రం జరుగుతుంది. Okay madam, thank you madam.
చాలా సంతోషం అండి.